Hi friends, welcome to our channel sujessi vlogs. ఈరోజైతే మనం దేవీ నవరాత్రుల్లో అమ్మవారి కోసం చేసే తొమ్మిది రకాల నైవేద్యాలని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కట్టు పొంగల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ పొంగల్ని ఈజీ వేలో చేసేద్దాం. దానికోసం కుక్కర్ తీసుకొని వన్ కప్ రైస్, సేమ్ అదే కప్తో త్రీ బై ఫోర్త్ పెసరపప్పుని తీసుకోవాలి. రైస్ని పప్పుని చక్కగా వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే రైస్ అండ్ పప్పు తీసుకున్నామో అదే కప్తో సిక్స్ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. పసుపు, సాల్ట్ యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత దీన్ని ఓపెన్ చేసి ఒక్కసారి రైస్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన ఉంచేసేయాలి. ఇప్పుడు పోపు పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి, నెయ్యి హీట్ అయ్యాక ఇందులోకి జీలకర్ర, మిరియాలు, జీడిపప్పు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, తరిగిన పచ్చిమిర్చి, అలానే కరివేపాకు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇంగువ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొంగల్లోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, మొదటి రోజు నైవేద్యం రెడీ. రెండవ రోజు అమ్మవారి నైవేద్యం కోసం చింతపండు పులిహోర చేసుకుందాం. కుక్కర్లో వన్ కప్ రైస్ తీసుకొని వాటర్ వేసి ఒకటికి రెండు సార్లు బాగా కడగాలి. బాగా వాష్ చేసుకున్నాక వన్ కప్కి టూ కప్స్ వాటర్ యాడ్ చేసి పసుపు, సాల్ట్, ఆయిల్ వేసి థర్టీ మినిట్స్ పాటు నానబెట్టుకొని మూత పెట్టి కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మరో స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ మెంతులు వేసి కాసేపు వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులో మూడు ఎండుమిర్చీలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసి వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో ఇంగువ వేసి ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని call cup hot water add చేసి ఒక థర్టీ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత గుజ్జుని బాగా మిక్స్ చేసి చింతపండు నుంచి చింతపండు గుజ్జుని పక్కన తీసుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి అన్నంని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలు వేసి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, జీడిపప్పు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసి ఒకసారి మరీ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకున్నాక చింతపండు పులుసు, పసుపు, సాల్ట్, ఇంగువ వేసి ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు అన్నంలో గ్రైండ్ చేసుకున్న పౌడర్ను వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక చింతపండు గుజ్జును వేసి బాగా కలుపుకోవాలి. అన్నం కంతా పట్టేలాగా కలుపుకోవాలి. అంతే అండి, టేస్టీగా ఉండే పులిహోర రెడీ. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి అన్నం మూడవ రోజు నైవేద్యంగా చేసుకున్నాం. కొబ్బరి అన్నం ఎలా కమ్మగా చేయాలో చూసేద్దాం. ముందుగా పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఈజీగా కొబ్బరి పాలు అనేవి వచ్చేస్తాయి. ఇలా కొబ్బరి పాలను రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో ఒక కప్ రైస్ తీసుకొని వాటర్ వేసి బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్తో టూ కప్స్ కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలి.
సాల్ట్ యాడ్ చేసి ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ప్రెషర్ పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి రైస్ని ఒకసారి పొడి పొడిగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు కొబ్బరి అన్నంకి పోపు పెట్టుకున్నాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని four to five tablespoons oil వేసి హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు, ఎండుమిర్చి, జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం తరుగు, కరివేపాకు వేసి తాలింపంతా బాగా వేగనివ్వాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తాలింపు అంతా బాగా ఫ్రై అయ్యాక ముందు కుక్ చేసుకున్న రైస్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. అంతే, కమ్మనైన కొబ్బరి అన్నం రెడీ. నాలుగవ రోజు అమ్మవారికి నైవేద్యంగా అల్లం గారెలు సమర్పిద్దాం. వీటిని ఎలా చేయాలో చూసేద్దాం. అల్లం గారెల కోసం నేను ఒక కప్ మినపప్పు తీసుకొని ఒకటికి రెండు సార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. వాష్ చేసుకున్నాక వాటర్ యాడ్ చేసి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత బాగా నానిపోయింది. వాటర్ లేకుండా బాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర తరుగు, జీలకర్ర, దంచుకున్న మిరియాల పొడి, సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ని హీట్ అవ్వనివ్వాలి.
ఆయిల్ హీట్ అయ్యాక చేతికి వాటర్ తడుపుకుంటూ వడల్ని చేసుకొని మధ్యలో హోల్ పెట్టి ఆయిల్ వదలాలి. ఇలా ఆయిల్కి సరిపడా వడల్ని వేశాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గారెల్ని బాగా కాలనివ్వాలి. అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాలనివ్వాలి. ఇలా బాగా ఎర్రగా కాల్చాక ఆయిల్ నుంచి తీసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే అల్లం గారెలు నైవేద్యానికి రెడీ. చూడండి, బయట క్రిస్పీగా లోపల మెత్తగా ఎంత బాగా వచ్చాయో. ఐదవ రోజు అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనం చేసుకుందాం. ఈ దద్దోజనం ఎలా చేయాలో చూసిద్దాం. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ రైస్ని యాడ్ చేసి వాటర్తో బాగా వాష్ చేసుకోండి. ఆ తర్వాత ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో త్రీ గ్లాసెస్ వాటర్ని తీసుకొని కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ప్రెషర్ అంతా పోయాక బాగా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. అన్నం పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ అన్నం అంతా చల్లారేలోపు దద్దోజనం కావాల్సిన పోపు వేసుకుందాము. స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మిరియాలు, ఎండుమిర్చి, తరిగిన అల్లం ముక్కలు, తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని లాస్ట్లో ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని వీటిని కూడా చల్లారించి పక్కన పెట్టుకోవాలి. అన్నం పూర్తిగా చల్లారాక ఇప్పుడు ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్తో టూ కప్స్ పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ కప్ పాలని వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. దద్దోజనం కలిపేటప్పుడు కొంచెం పలుచగా ఉంటేనే తినేటప్పటికి మరీ గట్టిగా లేకుండా ఉంటుంది. ఇలా పాలు యాడ్ చేయడం వల్ల దద్దోజనం అనేది కమ్మగా ఉంటుంది. వన్ కప్కి టూ కప్స్ పెరుగు, వన్ కప్ పాలు తీసుకుంటే కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న పోపుని సాల్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
అంతే అండి, ఐదవ రోజు నైవేద్యం దద్దోజనం రెడీ. ఇప్పుడు మనం నెక్స్ట్ రెసిపీ రవ్వ కేసరి ఆరవ రోజు నైవేద్యంగా రవ్వ కేసరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి హీట్ అయ్యాక జీడిపప్పులు వేసి ఫ్రై చేసుకోవాలి. కాస్త వేగాక ఇప్పుడు కిస్మిస్ వేసి వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో వన్ కప్ బొంబాయి రవ్వ యాడ్ చేసి లో ఫ్లేమ్లో మంచి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకుంటూ three to five minutes fry చేసుకోవాలి. మరో పక్కన ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో త్రీ కప్స్ వాటర్ని యాడ్ చేసుకొని బాగా బాయిల్ చేయండి. వాటర్ బాయిల్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాం. రవ్వ కూడా బాగా ఫ్రై అయ్యింది. రవ్వ బాగా ఫ్రై అయ్యాక బాయిల్ చేసుకున్న వాటర్ని వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా రవ్వ బాగా దగ్గర పడ్డాక వన్ అండ్ హాఫ్ కప్ పంచదార యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడే కానీ ఉండలు లేకుండా షుగర్ బాగా మెల్ట్ అయ్యేలాగా చేసుకోవాలి. నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకోసారి నెయ్యి వేసి కలిపేసి ఈ స్టేజ్లో మీకు ఫుడ్ కలర్ నచ్చితే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి, నేను యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఇలాచీ పౌడర్, ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, నైవేద్యానికి రవ్వ కేసరి రెడీ. నెక్స్ట్ ఏడవ రోజు అమ్మవారికి నైవేద్యంగా గోధుమ రవ్వ పాయసం చేద్దాం. గోధుమ రవ్వని బన్సీ రవ్వ కూడా అంటారు. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని గీ వేసుకొని గీ హీట్ అయ్యాక జీడిపప్పు పలుకులు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు కిస్మిస్ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో వన్ కప్ గోధుమ రవ్వను యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. త్రీ టు ఫైవ్ మినిట్స్ రవ్వని మాడకుండా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
ఈలోపు మరో పక్కన ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్తో టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని బాగా బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రవ్వ మంచి అరోమా వచ్చాక హాట్ వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక కప్ బెల్లం తరుగు వేసి ఒక కప్ వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఒక బాయిల్ వస్తే సరిపోతుంది. ఇందాక ఉడికిచ్చి పెట్టుకున్న రవ్వలో బెల్లం కరిగించిన వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా రవ్వని కలుపుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో టూ మినిట్స్ పాటు చక్కగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ని వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. లాస్ట్లో ఇప్పుడు వన్ కప్ గోరువెచ్చని పాలని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా లాస్ట్లో యాడ్ చేయటం వల్ల పాలు విరగకుండా ఉంటుంది. పాయసం కన్సిస్టెన్సీ చూసుకొని కావాలంటే ఇంకా కొద్దిగా పాలు యాడ్ చేసుకోవచ్చు. ఇలా టూ మినిట్స్ పాటు బాయిల్ చేసుకుందాం. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఏడవ రోజు గోధుమ రవ్వ పాయసం నైవేద్యంకి రెడీ. ఎనిమిదవ రోజు ప్రసాదం కదంబం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు రైస్, ముప్పావు కప్పు కందిపప్పును వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ యాడ్ చేసి థర్టీ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మరో పక్కన కుక్కర్లో కట్ చేసుకున్న వెజిటేబుల్స్, కట్ చేసుకున్న గుమ్మడికాయలు, వంకాయలు, పచ్చి బఠానీలు, క్యారెట్ ముక్కలు, మునక్కాయలు, క్యారెట్, రాడిష్, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, క్యాప్సికమ్, టమోటాస్, లాస్ట్లో కొత్తిమీర, కరివేపాకు వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో వన్ విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో అన్నం పప్పుని వేసి ఉడికించుకున్నాక ప్రెషర్ పోయాక మూత తీసేసి వేడిగా ఉన్నప్పుడే బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. కూరగాయల ముక్కలు కూడా బాగా ఉడికాయి. వన్ టీ స్పూన్ సాంబార్ పొడి, వన్ టీ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఇందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన చింతపండు గుజ్జుని వేసుకోవాలి. సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న అన్నం పప్పుని ఇందులోకి యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు ఉడకనిచ్చుకోవాలి. ఈలోపు పోపు వేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్, నెయ్యి వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇంగువ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ పోపుని ముందుగా ఉడికించుకున్న కదంబంలోకి వేసి యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అంతే అండి, అమ్మవారికి ప్రీతికరమైన కదంబం రెడీ. తొమ్మిదవ రోజు నైవేద్యంగా బెల్లం పొంగల్ ఎలా చేయాలో చూసిద్దాం. దీనికోసం ముందుగా ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు రైస్ తీసుకోవాలి అండ్ పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని చక్కగా వాష్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్తో టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి అండ్ వన్ కప్ పాలు యాడ్ చేసుకోవాలి. వీలైతే ఒక అరగంట పాటు నానబెట్టుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు కప్పుల దంచిన బెల్లంని వేసి కొద్దిగా వాటర్ వేసి బెల్లం కరిగించుకోవాలి. చూడండి, బెల్లం కరిగింది. ఇంకో రెండు నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. కుక్కర్లో ప్రెషర్ అంతా పోయాక అన్నాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పూర్తిగా చల్లారిన బెల్లం నీళ్ళు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
మళ్ళీ ఇప్పుడు లో ఫ్లేమ్లో టూ మినిట్స్ పాటు ఉడకనిచ్చుకోవాలి. ఈలోపు మరోపక్క స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసి, నెయ్యి వేడయ్యాక జీడిపప్పు, కిస్మిస్ వేసి బాగా వేయించుకొని ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, తొమ్మిదవ రోజు నైవేద్యం రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.